అప్పుల సాకు చూపి హామీలు తప్పించుకునే ఉద్దేశం ప్రభుత్వానికి లేదని మంత్రివర్గ ఉపసంఘం తెలిపింది. రైతు భరోసా విధి విధానాల ఖరారుపై ఉమ్మడి జిల్లాల వారీగా అభిప్రాయాలు సేకరిస్తున్న ఉపసంఘం ఇవాళ హనుమకొండ కలెక్టరేట్ సమీక్షా సమావేశం నిర్వహించింది. ప్రజాధనం దుబారాను అరికట్టేందుకే రైతు భరోసాపై రాష్ట్ర వ్యాప్తంగా కార్యశాలలు ఏర్పాటు చేస్తున్నట్లు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. భారాస ప్రభుత్వం నిరుద్యోగులు, రైతులను రెచ్చగొట్టేందుకు ప్రయత్నిస్తోందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు.
మాకు ముందు ఏ నిర్ణయంతో మేము ఇక్కడికి రాలే, ఏదో మేము ఇదే చెయ్యాలి అని మా మనసుల్లో పెట్టుకుని చర్చకు రాలే. మీరు చెప్పే ఆలోచనలకు అనుగుణంగా మీరు ఇచ్చే సూచనలు సేకరించి వాటిని తప్పకుండా తూచా తప్పకుండా వాటిని పాటించాలన్నదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం.